సంక్రాంతి పండుగను ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలని ఆత్మకూరు సీఐ వేణు తెలియజేశారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. డివిజన్ పరిధిలో కోడిపందాలు, జూదం, పేకాట లాంటి ఇతర అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడడం నేరమన్నారు. వీటిపై తమ సిబ్బంది ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రశాంత వాతావరణంలో సంక్రాంతి జరుపుకునేందుకు ప్రజలంతా సహకరించాలని కోరారు.
ఆత్మకూర్ పోలీస్ సర్కిల్ పరిధిలోని అందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ సంక్రాంతి కనుమను దృష్టిలో పెట్టుకొని ఎటువంటి గ్యాంబ్లింగ్ కానీ, కోడి పందాలు కానీ, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగినా వారిపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. గౌరవ ఎస్పీ గారు, డీజీ గారు కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. వాటిపైన ఎటువంటి ఈ అసాంఘిక కార్యకలాపాలు జరిగినా కానీ వాటిపైన గట్టి మేము నిఘా పెట్టేసి ఇప్పటి నుంచి ఆల్రెడీ నిఘా పెట్టున్నాము. కొంత ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. అక్కడ అటువంటి ఎక్కడైనా జరిగినా కానీ వాటిపైన మేము కఠిన చర్యలు తీసుకుంటాము, చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. కాబట్టి మేము ముందుగా ప్రజలకు తెలియజేసేది అంటే ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దని చెప్పేసి, ఎక్కడ కూడా ఆర్గనైజ్ చేయొద్దని చెప్పి మేము తెలియపరుస్తా ఉన్నాము. ముఖ్యంగా ఈ 4 డేస్ వీటి మీద అందరూ కూడా సంతోషంగా పండుగ చేసుకొని తెలియపరుస్తున్నాం. కానీ ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు చేయొద్దని పోలీస్ వారి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఈ N3 NEWS సంబంధించిన ప్రేక్షకులకు, చూసేవారందరికీ కూడా, యాజమాన్యానికి, మీడియా మిత్రులకు అందరికీ కూడా ఈ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
Nellore Chandana brothers లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.